నమస్తే. మన డిసెంబర్ ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం గురించి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కన్య రాశి వారికి ఎలా ఉందంటే వీళ్ళకి వాతావరణం గ్రహస్థితి మిక్స్డ్గా ఉంది. అంటే ఆఫీస్లో బాగుంటుంది, ఇంట్లో కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది. ట్రావెల్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది, ట్రావెల్స్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కొన్నిట్లో అనుకూలంగా, కొన్నిట్లో ప్రతికూలంగా, అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువగా కూడి ఉంటుంది. బట్ ఓవరాల్గా ఒక నార్మల్గా అంత పెద్ద ఇబ్బంది పెట్టేది అయితే ఏమీ లేదని మనం తెలుసుకోవచ్చు. ఇందులో గ్రహాలు మనం నాలుగు మారుతున్నాం కాబట్టి మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే జ్యోతిష్య శాస్త్రంలో మనకి నాలుగు ముక్కల్లో చెప్తారు. టోటల్ సమరీ ఎలా ఉండబోతుందంటే ఫస్ట్ మానహాని, రిపప్రియం, రాతి భయం, విభూతి అంటారు. ఇవి సంస్కృతంలో. దాని మీనింగ్ ఏంటంటారండి, ఇప్పటిదాకా మిమ్మల్ని ఎవరైతే కనుక అవమానం చేస్తూ ఉంటారో వాళ్ళకి మిమ్మల్ని మిమ్మల్ని అవమానం చేసే ఈ టైంలో వాళ్ళకి గ్యాప్ వస్తుంది. వాళ్ళకి ముందు మిమ్మల్ని అవమానించడానికి అనుకూలంగా లేని పరిస్థితి ఉంటుంది. శత్రువుల పైన మీరు కనుక కూర్చొని మాట్లాడితే మీది పై చేయిగా ఉంటుంది. నెక్స్ట్ రాతి భయం, ఛాలెంజెస్ ఫ్రమ్ the enemies, మీకు శత్రువులు ఉండేసి కొంచెం ఇబ్బందులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ఫైనల్గా మీరే విన్ అవుతారని తెలుసుకోవచ్చు. ఆల్రౌండ్ ప్రాస్పరిటీ శుక్రుడు వల్ల కలుగుతూ ఉంటుంది. సో ఈ ప్రకారం కనుక చూసుకుంటే కొన్నిట్లో బాగుంది, కొన్నిట్లో బాగలేదని మనం తెలుసుకోవచ్చు. మనం గ్రహం వైపు చూసుకుంటే సూర్యుడు నాలుగో ఇంట్లో ఉండటంతో ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం ఇబ్బందికరంగాను, ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా యాక్టివ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇందులో మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే అంతఃక్లేశ గృహఛిద్రం సౌఖ్యహాని అభోజనం ప్రయాణే విఘ్నమాప్నోతి చతుర్థతే రవి సంయుతే అని చెప్తారు. అంటే నాలుగో ఇంట్లో గనక రవి ఉంటే ఏమవుతుంది, ప్రయాణాలు చేస్తే ఆటంకాలు కలుగుతాయి, ఇంటి విషయ సంబంధించిన వ్యవహారాల్లో ఏదో ఒక కోపంగా ఒకటి విచారంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సుఖం కంఫర్టబుల్గా లేకుండా ఇబ్బంది పడి టయానికి భోజనం చేయలేని పరిస్థితులు ఎక్కువగా ఉంటుంది. కానీ ఇదే టైంలో ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ప్రమోషన్స్ వచ్చే అవకాశం, మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కుజుడు వీళ్ళకి మరలా నాలుగింట్లో ఉండి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారండి. ఈయనున్న పొజిషన్ ప్రకారం కనుక చూసుకుంటే హెల్త్ కాంప్లికేషన్స్ రావటం, బంధువులతో గొడవలు, ధనం ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ధనం ఫ్లో అనుకున్న కార్యం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కుజుడు వల్ల. నెక్స్ట్ శుక్రుడు మనకి మూడో ఇంట్లో ఉండటంతో ఇది మిక్స్డ్ రిజల్ట్. ఎలా అంటే వ్యాపారస్తులకు తర్వాత ధనం నష్టం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, శత్రువులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ధన వ్యయం విపరీతంగా ధనం కూడా ఖర్చు పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే ఈ ఛాలెంజెస్తో పాటు లాంగ్ ట్రావెల్ చేయడానికి, ఆధ్యాత్మిక వెళ్ళటానికి, తర్వాత గోపురాలు గుళ్ళు తిరగటానికి, తర్వాత వెకేషన్కి వెళ్ళటానికి చాలా బాగుంటుందని మనం తెలుసుకోవచ్చు. ఈ టైంలో మీకు ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది, కానీ మీ మాటకి చాలా విలువ ఉంటుంది. సమాజంలో మిమ్మల్ని బాగా చక్కగా గౌరవిస్తూ ఉంటారు. వీటితో పాటు మనకి మహర్షులు జ్యోతిష శాస్త్రంలో అంగగోచారం అన్న కాన్సెప్ట్ ఇచ్చారండి. దీని ప్రకారం నక్షత్రం ప్రకారంగా ఎలా ఉంటుంది కూడా మనం తెలుసుకోవచ్చు. నక్షత్రం ప్రకారం మనం చూసుకుంటే వీళ్ళకి ఉత్తర ఫాల్గుని హస్త చిత్త నక్షత్రాలు ఉంటాయి. ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి ఈ మాసం అంతా జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విశేషంగా ధనలాభం కూడా ఉంటుంది. ఛాలెంజెస్ కనుక చూసుకుంటే భయము, బంధనము, కలహము అంటారు. అంటే ఏదో ఒక విషయంలో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది భూమికి సంబంధించి కానివ్వండి, లేదా అన్నాదమ్ముల మధ్య గొడవలు అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ భయం కలిపే పరిస్థితులు ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ బంధించబడిన పడినట్లు ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ హస్తా నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభం ఉంటుంది. అగైన్ వీళ్ళకి భయము బంధనము తో పాటు కలహం, గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లాస్ట్ చిత్తా నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యప్రదంగా ఉంటుంది, జయప్ర జయ బాగుంటుంది, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభం ఉంటుంది. కానీ వీళ్ళకి కూడా గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ గొడవలు కూడా అన్నదమ్ముల మధ్య కానివ్వండి, భూ వివాదాలు కానివ్వండి, లేదంటే ఏదైనా అనుకున్న పని జరగక దాంతో ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లాస్ట్లీ మనం చూసుకుంటే ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి బుద్ధి నాశనం, స్త్రీ నాశనం అని చెప్తూ ఉంటారు. హస్త వాళ్ళకి స్త్రీ నాశనం, చిత్త వాళ్ళకి స్త్రీ నాశనం. అంటే మీ ఇంట్లో కానీ మీకు సంబంధించిన లేడీస్ అయితే జెంట్స్కి, జెంట్స్ అయితే లేడీస్కి ప్రాబ్లం, వాళ్ళకి ప్రాబ్లం రావడంతో సబ్సీక్వెంట్గా ఆ ప్రాబ్లం మీకు ప్రాబ్లంగా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇవి మీకు ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి బుద్ధి నాశనం, రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో చూశారు కదండి, ఒక రకంగా చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి కొంచెం పాజిటివ్గానే ఎక్కువగా ఉంది, కొంచెం ఛాలెంజెస్ కూడా ఉన్నాయి, మిక్స్డ్గా ఉంది. కాబట్టి ఏదైనా ప్లాన్ చేసుకున్నప్పుడు ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసుకుని ఏ ఏ విషయాల్లో బాగుందో ఆ విషయాల్లో జాగ్రత్తగా పెట్టుకొని, ఎక్కడెక్కడికి సరిగా లేదో దానికి ఆల్టర్నేటివ్ ప్లాన్ బి పెట్టుకొని కొంచెం పేషెన్సీగా ఉంటే ఈ మంత్ అంతా చక్కగా ఉంటుందని చెప్పేసి నేను తెలుసు చెప్తున్నాను. ఈ రాశి వాళ్ళకి జనరల్గా అంత పెద్ద ఛాలెంజెస్కి అయితే ఏమీ లేవు. కానీ ఇన్ కేసు ఎవరికైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటే ఈ టైంలో గణపతికి సంబంధించిన లక్ష్మీ గణపతి మంత్రాన్ని చాంట్ చేసుకోవటము, లేదంటే గణపతి అథర్వ శీర్షాన్ని రెగ్యులర్గా చదువుతూ ఉండటం చాలా బాగుంటుంది. వీటితో పాటు కుజుడు యొక్క అనుగ్రహం మీకు కావాలి కాబట్టి కావాలి కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళినా కానివ్వండి, లేదంటే దుర్గాదేవి గుడికి వెళ్ళినా కానీ చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు ఇంకా ఎవరైనా కనుక పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటే విశేషమైన హోమాలు చేయించుకుంటే చాలా బాగుంటుంది. స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకుంటే ధన ప్రవాహం వస్తుంది. కుబేరు పాశుపత అభిషేకం, అగైన్ దానికి కూడాను వచ్చిన ధనం నిలబడటానికి కుబేరు పాశుపత అభిషేకం. భార్యాభర్తల మధ్య గొడవలు ఏమైనా ఉంటే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకము, లేదంటే విశ్వావసు గంధర్వరాజ హోమము. వీటితో పాటు ఇంకా ఎవరికైనా ఏదైనా ఛాలెంజెస్ ఉంటే ఇండిపెండెంట్ ఇండిపెండెంట్గా మీ యొక్క ఇండివిజువల్గా మీ యొక్క హారోస్కోప్ ఒకసారి చెక్ చేసుకొని మీ జాతకానికి అనుగుణంగా ఏ దశ నడుస్తుంది, ఏ భుక్తి నడుస్తుంది, ఇంకా వేరే ఏమైనా దోషాలు అవన్నీ చెక్ చేసుకొని తగు పరిష్కారాలు చేసుకుంటే మీ జీవితం పది రెట్లు ఇంకా ముందుకెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో మీకు రాబోయే రోజుల్లో అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే.